హలో ఫ్రెండ్స్, కొత్త సంవత్సరంలోకి వచ్చేసాము. అండ్ ఇంకా మన వీడియోస్ కొత్త కొత్తగా అయితే ప్లాన్ చేస్తున్నాము. ఈరోజు the best video and Jan 2nd video అండి. అండ్ మనకు వచ్చేసరికి ఏంటంటే స్పెషల్ కలెక్షన్ అంతా కూడా స్పెషల్గా ఉండబోతుంది. ముఖ్యంగా ఫాల్స్, బయట ఫాల్స్కి మన ఫాల్స్కి తేడా ఏంటి, లోపల లంగాలు బయట వేరే షాపుల వాళ్ళకి మన షాప్కి లోపల లంగాలు తేడా ఏంటి, అలానే కాటన్ శారీస్కి ఏ ఆఫర్ ఇస్తున్నాం, ఈ మూడింటి మీద వీడియో ఉండబోతుంది. మన Guntur సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది, రామకృష్ణ శారీస్. అండ్ మనకి షాప్ నెంబర్ 120 అండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. 500 ఎబో, 500, 400 అలా ఉండి మంచి బ్రాండెడ్ కాటన్ శారీస్ కూడా ఒక్కటి ఒక ప్రైస్కి మీకైతే, అంటే ఏంటంటే స్టార్ట్ అందరూ ఈ ఎండింగ్ సేల్, ఈ ఎండింగ్ సేల్, ఈ ఎండింగ్ సేల్ అంటూ ఉంటారు కదా, అలా ఈ ఎండింగ్ సేల్ కాకుండా ఇయర్ స్టార్టింగ్లో, కొత్త సంవత్సరం స్టార్టింగ్లో అండ్ కొత్త కొత్తగా ఉండాలి అండ్ చాలామందికి మన కలెక్షన్ కనెక్ట్ అవ్వాలి, మన షాప్ కనెక్ట్ అవ్వాలి అని చెప్పేసి మనం ఏంటంటే న్యూ ఇయర్ స్టార్టింగ్లో మంచి ఆఫర్ వీడియో అయితే ఒకటి పెట్టేశారు. అసలు వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మిస్ అయ్యారా మంచి అవకాశం మిస్ అయిపోయినట్టే. ఎందుకంటే మీకు నచ్చిన కలెక్షన్ అంటే హోల్సేల్గా తీసుకోవాలని లేదు, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇది ఒక ఆప్షన్ కూడా ఉంది. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో చూద్దాం.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Ramakrishna saris and తక్కువ ప్రైజెస్ ఇచ్చి మంచి మంచి కలెక్షన్ ఇచ్చే షాపు, మీ అందరికీ బాగా తెలిసిన షాపు అండ్ మనతో మంచి జర్నీ చేసిన షాప్ అండి. One of the best shop అనమాట. ఎందుకంటే లో ప్రైస్ ఉంటుంది, ఏదైనా సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది అనమాట. ఇంతకీ షాప్ ఎక్కడ, డీటెయిల్స్ ఏంటి అంటే మన Guntur అండి. Guntur లో షాప్ ఉంటుంది, సిటీ మార్కెట్ అనమాట. సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. సిటీ మార్కెట్ లో లోపలికి వస్తే షాప్ నెంబర్ 120 అండి. అండ్ ఇంతకీ సిటీ మార్కెట్ ఎక్కడ అంటే ఏంటంటే అస్సలు Guntur అంటే ప్రాపర్ అడ్రస్ తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి మనకి Guntur బస్ స్టాండ్ దిగినా, రైల్వే స్టేషన్ దిగినా మీకు సర్వీసెస్ ఆటోలు అనేది బస్ స్టాండ్ నుంచి ఉంటాయి, రైల్వే స్టేషన్ నుంచి ఉంటాయి అనమాట. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అనే ఒక ల్యాండ్ మార్క్ ఉంటుంది. అక్కడ వరకు దిగితే మీరు జస్ట్ పక్కనే సిటీ మార్కెట్ ఆనుకునే ఉంటుంది. సిటీ మార్కెట్ లో 120 షాప్ నెంబర్. మీకు స్టార్టింగ్ లో వచ్చేసరికి మొబైల్ షాప్ అయితే ఉంటుందండి. మొబైల్ అండ్ మనకి dry fruits పక్కనే మనకి మొబైల్ షాపు, ఇలా మనకి ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయి అనమాట.
మెయిన్ ఎంట్రన్స్ లో dry fruits madam, mobile shop ఉంటుంది.
ఈ రెండు షాప్స్ ఎటువైపు అయితే ఉంటాయో అటువైపు నుంచి మీరు కనుక లోపలికి వచ్చారంటే ఎగ్జాక్ట్ 10వ నెంబర్ షాపు, 10వ నెంబర్ షాపు,
అవును, 9 షాపులు దాటితే 10వ షాపు మనది. షాప్ నెంబర్ వచ్చేసి 120 అండి.
10వ షాపు 120 అనమాట. అండ్ షాప్ నెంబర్ గుర్తుపెట్టుకోండి. అండ్ షాప్ పేరు Ramakrishna saris and shop number 120. అయితే ఈ రోజు ఏంటంటే మనకి అన్ని కూడా ఆఫర్లో మంచి మంచి కలెక్షన్ అనమాట. The best collection అంటే కాటన్ సారీస్ అండి. కాటన్ సారీస్ చాలా హై ప్రైస్ ఉండేవి. ఒక మంచి అంటే స్టార్టింగ్ వీడియోలోనే ఒక ఆఫర్ వీడియోతో అయితే మొదలు పెడుతున్నాము. ఆఫర్ వీడియోలోనే మీకు cotton saris the best price అయితే ఇవ్వబోతున్నారు. సర్ప్రైజింగ్ ఆ ప్రైస్ మీరే అసలు చూసి అయితే ఆశ్చర్యపోతారు. అలానే మనకి లోపల లంగాల కలెక్షన్ కూడా ఫుల్ ఉంటుంది. అలానే మనకి ఫాల్స్ దగ్గర నుంచి, జాకెట్ ముక్కల దగ్గర నుంచి, ఫ్యాన్సీ చీరల దగ్గర నుంచి బేల్స్ అయితే మాత్రం ఫుల్ బేల్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇప్పటి వరకు అంటే మనం ఇన్ని వీడియోస్ చేసాము అండ్ ఇంతవరకు మనల్ని అందరినీ సపోర్ట్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్ కి రామకృష్ణ సారీస్ నుంచి అలానే మన ఛానల్ నుంచి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అండ్ ఈ కొత్త సంవత్సరంలో మీరు, మీ పిల్లలు, మీ పెద్దవారు అందరూ కూడా కుటుంబ సభ్యులంతా ఆయుర ఆరోగ్యములతో అండ్ మీ పనులలో అండ్ పిల్లల చదువుల్లో అందరూ కూడా ఎంతో ఎంతో ఆశీర్వదింపబడాలని అయితే కోరుకుంటున్నాము. అండ్ ఇప్పుడైతే కలెక్షన్లోకి వెళ్ళిపోదామా?
Okay madam.
Falls అనమాట. మనం చిన్న ఫాల్స్ కాదు, నార్మల్ కొంచెం పెద్ద ఫాల్సే పెట్టాము. అండ్ పెద్ద ఫాల్స్ వచ్చేసరికి మనకి ప్రైస్ వచ్చేసరికి 16 రూపాయలు పడుతుంది.
16 రూపాయలు.
అండ్ సైజ్ అయితే మనకి ఇంత ఉంటుంది. కొంచెం పట్టు చీరలకి వాటికి బాగుంటుంది. పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి బాగా రిబ్బన్ ఫాల్ అనేది ఏంటంటే అంత గట్టిగా అయితే నిలబడదు. రిబ్బన్ ఫాల్ కాకుండా ఇవి బ్రాండెడ్, మనకి బ్రాండెడ్ విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే సారీస్, పట్టు సారీస్ కి, కాటన్ సారీస్ కి చాలా బాగా నిలబడతాయి.
ఇవి బ్రాండెడ్ ఐటమ్ మేడం, చాలా బాగుంటుంది.
ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. మీరు కనుక చూసారంటే ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి కట్టకు వచ్చేసరికి ఎన్ని ఉంటాయండి?
10 ఉంటాయి మేడం.
10 పీసెస్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక కలర్ తీసుకోవాలా లేకపోతే 10 ఒక ఏమన్నా కలిపైనా మల్టీ కలర్
మామూలుగా అన్ని కలర్స్ అయినా కానీ ఒక 10 తీసుకుంటే తీసుకోవాలి.
ఏదైనా కానీ ఒక 10 తీసుకుంటే చాలండి. మీకు ఏ కలర్ కలిపైనా మీరు 10 తీసుకుంటే చాలన్నమాట. సో ఇప్పుడు ప్రైస్ వచ్చేసరికి 16 రూపాయలు పడుతుంది.
16 రూపాయలు.
లోపల లంగాలండి నెక్స్ట్ కలెక్షన్. ఇక్కడ అన్ని కూడా మీకు ఏంటంటే బాగా యూస్ఫుల్ గా ఉండేవి అండ్ చాలా వివరంగా అయితే మనము అంటే కలెక్షన్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాము. బయట లోపల లంగాలు అందరూ ఏం చెప్తారంటే ఎక్సెల్ చూపిస్తారు, ఫ్రీ సైజ్ చూపిస్తారు. ఫ్రీ సైజ్ ని జంబో అని చెప్పేస్తారు. ఎక్సెల్ వచ్చేసరికి మనకి నార్మల్ గా నా ఎక్సెల్ సైజ్ అని చెప్తారు. కానీ మనం ఏంటంటే ఎక్సెల్ సైజు, ఫ్రీ సైజు ఇవి మనం పెట్టట్లేదు. ఫస్ట్ సైజే మనది ఫ్రీ సైజు. అంటే XXL వరకు కొంచెము వెస్ట్ పార్ట్ లావు ఉండే వాళ్ళకి XXL, normal house wives కి కూడా మనకి XXL మనం ఫస్ట్ సైజ్ అది ఇస్తున్నాము. నెక్స్ట్ మనం జంబో ఇస్తున్నాము. బయట ఏంటంటే ఫ్రీ సైజ్ ని జంబో అంటారు. మనం ఏంటంటే ఫ్రీ సైజ్ ని మనం నార్మల్ XXL size గా ఇస్తున్నాము. జంబో మనం కంప్లీట్ గా పెద్ద సైజ్ చూపిస్తున్నాము. రెండింటికి వేరియేషన్ ఉంది, కొద్దిగా గమనించండి. బయట అంటే అనుకుంటారు కొద్దిగా ఆ ప్రైస్ కి ఇస్తున్నారు కదా, ఓ 10 రూపాయలు ఎక్కువ ఉంది అలా అనుకుంటారు. కానీ బయట మీకు ఇచ్చేది ఆ స్టార్టింగ్ ప్రైస్ ఎక్సెల్ సైజ్ అనమాట. ఎక్సెల్ సైజ్ కాబట్టి మీకు కొంచెము XXL వాళ్ళకైతే అది సరిపోదు. ఇక్కడ మనకి లంగా మొదలవుతుంది XXL size with jumbo size అనమాట. బయట జంబో సైజ్ అంటే మనకి XXL వస్తుంది, కానీ ఇది మీకు ఎక్సెల్ ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ మీకు XXL ఉంటుంది. బయటికి మనకి వేరియేషన్ చెప్తాను. ఇది XXL కదా మేడం?
అవునండి, ఇది XXL.
ఇదిగోండి చూడండి, నడుము లూజ్ చూడండి చాలా ఉంది. విత్ మనకి నాడా వచ్చింది, విత్ మనకి నాడా వచ్చింది. ఇంకొక స్పెషల్ కూడా ఉంది, ఇటు చూపిద్దాం లంగాలు ఒక్కటి. ఇదిగోండి ఎంత పెద్దది ఉంది చూసారు కదా,
చాలా బొద్దుగా ఉన్న వాళ్ళకి, హైట్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది మేడం.
సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, చూసారా తులసి, బయట వేరియేషన్ నీకు అర్థమైంది కదా.
చాలా చాలా ఎక్కువ వచ్చింది.
ఇంకొకటి కూడా ఉంది. బయట ఇంటర్లాక్ ప్రొవైడ్ అసలు ఉండదు.
అవును.
బయట అసలు ఇంటర్లాక్ అనేది ఉండదు. మనకి ఇంటర్లాక్ కూడా ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించినవి.
మనం ఏంటంటే క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేపిస్తాం మేడం.
ఇవి XXL size అనమాట. ఇవి ప్రైస్ ఎంత పడుతుంది అన్నారండి?
ఫ్రీ సైజ్ అయితే 115 మేడం. ఈ జంబో సైజ్ వచ్చేసి మీ చేతిలో ఉన్న సైజ్ వచ్చేసి 155.
ఇది మనకి వచ్చరికి 155 రూపాయలు పడుతుందండి. ఇది మనకి బయట ఏంటంటే XXL free size అని చెప్పేసి 120 అలా అమ్ముతూ ఉంటారు, 120 130 అమ్ముతుంటారు. కానీ అవి మీకు ఇంతే ఉంటాయి, గమనించండి. వేరియేషన్ ఉంది. ఇది జంబో అంటే 3XL 4XL వాళ్ళకి. ఇప్పుడు ఏంటంటే మన XXL free size అది ఎంత పడుతుంది?
ఫ్రీ సైజ్ అయితే మనకు సరిపోతుంది, 115 పడుతుంది.
అది కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఒకటి ఓపెన్ చేయండి మేడం. ఇదిగోండి, ఇది ఫ్రీ సైజ్.
ఫ్రీ సైజ్ ఇది నార్మల్ XXL size అనమాట. ఇటు పెడుతున్నాను. ఇదిగోండి, మనకి వచ్చేసరికి XXL అంటే ఎగ్జాక్ట్ కొంచెం నాకన్నా ఒక్క రవ్వ ఉన్నా కూడా సరిపోయింది అనమాట. ఈ నడుము లూజు ఇంటర్ లాక్స్ ఉంటాయండి, చూసారు కదా. ఇంకోటి కూడా ఏంటంటే పై కుట్లు ఏంటంటే నార్మల్ ఒక కుట్టు లాగామనుకోండి, బారు కుట్టు ఎక్కడో చోట పిగిలిపోతా ఉంటుంది. ఇక్కడ మీకు వచ్చేసరికి రిఫ్ లాగారు అంటే మనకి 2-3 లైన్స్ ఎక్కువ వచ్చిందనమాట. Really nice. ఇది వచ్చేసరికి మనకి 120 రూపాయలు, 115 రూపాయలు.
115 మేడం. అవును,
అండ్ వీటిల్లో కూడా ఆల్ కలర్స్ ఉంటాయి. 115లో ఆల్ కలర్స్ ఉంటాయి. అలానే మనకి వచ్చేసరికి 155లో కూడా మనకి ఆల్ కలర్స్, గ్రీన్ అని, పింక్ అని, బచ్చలి పండు అని, అండ్ లావెండర్ అని, రాయల్ బ్లూ, చిలకపచ్చ గ్రీను, పెసర గ్రీను, అలానే మనకి బ్లాక్ కలరు, పిస్తా షేడు అండ్ అరిటాకు పచ్చ, ఆల్ కలర్స్ అండి.
ఇవన్నీ కూడా
అసలు ఇంకా లంగాల్లో ఈ కలర్ ఉంది ఆ కలర్ లేదని ఏముందండి. White, black, Lux green and మనకి snuff shade, royal blue, grey colour, yellow colour, అన్ని కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. బ్లాక్, అమ్మో బ్లాక్ చూపించకపోతే బ్లాక్ లేదా బ్లాక్ లేదా అంటారు. ఇదిగోండి బ్లాక్ కూడా, ఆఫ్ వైట్, వైటే కదా, ఆఫ్ వైట్ కూడా అవైలబిలిటీలో ఉంది.
ఆఫ్ వైట్ కూడా ఉంది మేడం.
రామకృష్ణ శారీస్ నుంచి వీడియో వచ్చేస్తున్నాము. Shop number 120, Guntur city market. Next collection చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ జాకెట్ ముక్కల దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. అండ్ రామకృష్ణ శారీస్ లో ఒకటైతే మీకు స్పెషల్ ఉంది, అది నేనైతే రివీల్ చేస్తాను. మనకు వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ 85 పాయింట్లు అసలు లేవండి. ఎందుకంటే ఏదేమైనా కొంచెం 85 పాయింట్లు అంటే బ్లౌజ్ కుట్టించిన తర్వాత కొంచెం వాటర్లో అలా వేస్తే కొద్దిగా ఏదైనా షింక్ అయినా కొద్దిగా సాలి సాలకుండా ఉంటే కొద్దిగా హౌస్ వైఫ్స్ అనేది ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం ఏంటంటే డైరెక్ట్ 1 మీటర్ బిట్సే మెయింటైన్ చేస్తూ ఉంటాము. ఇది అనుకోండి కొంచెం మీకు ఖర్చులో పోయినా కొంచెం ఏదైనా కొద్దిగా ఒళ్ళుగల్ల వాళ్ళు కుట్టించుకున్నా బాగుంటుంది. రేటు రీజనబుల్ గా ఇస్తాం. మళ్ళీ 1 మీటర్ అని మీకు వేరే. ఫస్ట్ అయితే నేను కలంకారీలు చూపిస్తున్నాను. ఆల్ కలర్స్ అండి కలంకారీలు. ఇప్పుడు కలంకారీ ఏ ప్లెయిన్ సారీస్కైనా ఏ ఫ్యాన్సీ సారీస్కైనా మీకు పర్ఫెక్ట్ గా కలంకారీలు ఇష్టపడుతున్నారు. హాతీలు, బటర్ఫ్లైస్, మనకి వర్లిన్స్ అన్ని అనమాట, పోచంపల్లీస్ అన్ని రకాలు ఉన్నాయి చూడండి.
భలే ఉన్నాయి.
Village prints super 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 అండి. ఇది ఫ్లవర్స్ ఇలా అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే నేను ఒక్కటి ఓపెన్ చేస్తాను, ఎందుకంటే అసలు ఏది తీయకపోతే మన వాళ్ళు అసలు ఒప్పుకోరు. 1 మీటర్ అంటే పక్కా 1 మీటర్
మన లేడీస్ కి డౌట్లు ఎక్కువ కదా మేడం, అందుకని.
క్లారిటీ ఉండాలి కదా మనము.
ఇది వచ్చేసి 1 మీటర్ వస్తుంది.
1 మీటర్. ఇంకోటి కూడా కలంకారీలో కూడా మీకు క్వాలిటీ ఉంటుందండి. కొంచెము ఎలా చెప్పాలంటే అన్నిట్లో బట్టలు అంటేనే క్వాలిటీలు వేరుంటాయండి. ఇమిటేషన్స్ ఉంటాయి, ప్యూర్లు ఉంటాయి. ఇది మనకి ప్యూర్ అనమాట. అందుకే ఇంత హ్యాండ్లూమ్ దగ్గర నుంచి అందుకే ఇంత మందంగా అయితే వచ్చింది.
ఇది డైరెక్ట్ గా మనకు వచ్చేసి హ్యాండ్లూమ్ దగ్గరకు వస్తుంది.
1 మీటర్ మనకి కలంకారీ ఇస్తున్నాము జస్ట్ 85 రూపాయలు మాత్రమే. బయట కూడా అసలు ఇలాంటి ప్రైస్ లేదు, 100 120 చెప్తుంటారు మీకు అనుకోవచ్చు.
బయట 120 రూపాయలు మేడం.
ఆ 120 రూపాయలు అందుకే నేను చెప్తున్నాను మీకు అసలు జస్ట్ 85.
అవును,
ఇంకొక ఆప్షన్ ఉంది, బయట కట్ట తీసుకోమంటారుగా 120 చెప్పి, మరి మనం అలా పెట్టట్లేదు. మీకు నచ్చిన ఇది తీసుకోండి. రిటైలర్స్ రండి, హౌస్ వైఫ్స్ రండి, ఎవరైనా సెమీ రిటైలర్స్ రండి. అండ్ మీకు ఏదైనా సపోర్ట్ అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. ఇప్పుడు ప్లెయిన్ల దగ్గరికి వెళ్ళిపోదాము. ప్లెయిన్లు వచ్చేసరికి ఇవి కూడా మీకు 1 మీటర్ బిట్స్ అండి. మనం ఏదైనా పెట్టిపోతలకి పెట్టినా కూడా కొంచెము ఒలుగల్ల వాళ్ళు ఏంటంటే చిన్న ముక్క అని కొద్దిగా 80 85 అంటే కుట్టించుకోలేదు, వేరే వాళ్ళకి ఇచ్చేస్తుంటారు. మనం ఇచ్చింది వేరే వాళ్ళకి వెళ్ళడం కన్నా కూడా వాళ్ళు కుట్టించుకోవాలంటే కొద్దిగా 1 మీటర్ క్వాలిటీ గల బిట్టిచ్చామనుకోండి, వాళ్ళు కుట్టించుకుంటారనమాట. ఇది కూడా మీకు వచ్చరికి మంచి మిల్లులో నుంచి మనకి ప్రీమియర్ క్వాలిటీ అనమాట, హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. ఇది కూడా మీకు 1 మీటర్ బిట్టు. ఇది వచ్చేసరికి మీకు 75 రూపాయలు పడుతుంది. ఇందులో కూడా ఒక ఛాన్స్ ఇస్తున్నాం, 5 కావాలన్నా తీసుకోండి, ఏ 5 కలర్స్ మీ ఇష్టం అనమాట. అసలు ఇంకా ఎవరికైనా యూస్ఫుల్ గా ఉంటుంది, అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు సూపర్ కలెక్షన్ ఇవ్వబోతున్నాము. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. వచ్చేసరికి కాటన్ సారీస్ కలెక్షన్ ఇప్పుడు వచ్చిందండి మజా. మనము ఇందాక స్టార్టింగ్ లో చెప్పాము ఈ రోజు ఆఫర్ కలెక్షన్ ఒకటి పెట్టబోతున్నామని. అస్సలైన ఆఫర్ కాటన్ శారీస్. కాటన్ శారీస్ ఏంటంటే కొంచెం లీనా ఇవేం పెట్టట్లేదండి, హెవీ పెడుతున్నాం ఒకటేసారి. 450, 500, 550 ఈ ప్రైజెస్ అయితే ఉంటాయి. జస్ట్ కవర్లు నా ముందు తీసారండి, నేనే సాక్ష్యం. ఇవన్నీ కూడా కొత్త బేల్స్, కొత్త డిజైన్స్, ఒక్కటే ఒక ప్రైస్ ఇస్తున్నారు, just 350 rupees. No margin, no profit. మీకు హ్యాపీగా ఉండాలి. ఇంకోటి, ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలి టార్గెట్ పెట్టలేదు. మీకు నచ్చినన్ని తీసుకోండి, కావాల్సినన్ని తీసుకోండి, మీకు ఇష్టమైన కలర్ తీసుకోండి, ఏ మోడల్ అయినా తీసుకోండి, చాయిస్ అంతా మీకే ఇచ్చేసాము. అలానే సింగిల్ కూడా ఇస్తామన్నమాట. కొరియర్ అయితే ఉంటుంది, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. బ్లౌజ్ పీసెస్ మాత్రం 5 టార్గెట్ పెట్టాము అంతే. అండ్ ఏంటంటే నెక్స్ట్ అంతా ఈ ఒక్క నెలే చలి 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 అనుకునేది, జనవరి దాటిందా ఎండలు మామూలుగా ఉండవు, అందరికీ తెలుసు. కాటన్ శారీస్ ప్రతి ఒక్క హౌస్ నాకు తెలిసి అయితే
లేదు మేడం, కాటన్ అనేది సమ్మర్ కి మామూలుగా సీజన్ తో ఏం పని లేదు. ఇప్పుడు పెద్దవాళ్ళకి ఎప్పుడు కంఫర్టబుల్ గా ఉండాలంటే కాటన్, ఓకేనా?
రియల్లీ పెద్దవాళ్ళు అంతే అంతే.
మన కస్టమర్స్ అంతా కూడా 60 సంవత్సరాల పై వాళ్ళే.
సో అంటే పెద్దవాళ్ళు బ్లెస్ చేసిన షాపు ఇంకా, సో ఇంకేంటి.
అవును,
సో అయితే ఏంటంటే కొంచెం జాబ్ హోల్డర్స్ వాళ్ళకు కూడా ఎక్కువ కాటన్ ఈ సీజన్ లో నీడ్ ఉంటుంది. అటు పెద్ద కంఫర్టబుల్ గా ఉంటుంది, అటు పెద్దవాళ్ళు ఇటు జాబ్ హోల్డర్స్ అందరికి యూస్ఫుల్ గా ఉండే 3 మంత్స్ మస్తు హల్చల్ గా ఉండే కలెక్షన్ అనమాట.
కంఫర్టబుల్ గా ఉంటది కాబట్టి.
జస్ట్ మనం ఇస్తున్నాం 350 రూపీస్ ఓన్లీ అండి. సారీ విత్ బ్లౌజ్ ఉంటుంది, పెద్ద పెద్ద చీరలు వస్తాయండి. ఒకసారి అయితే మీకు బ్లౌజ్ నేను చూపించేస్తాను, మళ్ళీ మీకు బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది డౌట్ లేకుండా. ఇదిగోండి, ఏదో ఒక బార్డర్ డిజైన్ ఉంటుంది కదా, ఆ బార్డర్ డిజైన్ కి రిలేటెడ్ గా మనకి బ్లౌజ్ ఉంటుంది అనమాట. పెద్ద పెద్ద చీరలు వస్తాయండి. నేనైతే ఇంక నీట్ గా ఇలా మీకు సారీస్ చూపిస్తే ఇంకా డిజైన్స్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవడం ఇంకా మీ ఇష్టం. అరిటాకు పచ్చ లావెండర్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి blue shade, and next one వచ్చేసరికి హాతీ డిజైన్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్, అండ్ మనకి కాంట్రాస్ట్ కలంకారీ బార్డర్. ఇది లైట్ మనకి అంటే పింక్ కలర్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డిజైన్. ఇవన్నీ కూడా హెవీ బ్రాండెడ్ అండి. Kalamkari, tomato red, Lux green, and మనకి వచ్చేసరికి హాతీ బార్డర్ విత్ కమలము, లోటస్, బాందిని డిజైన్. చీరలో బాందిని అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ పీకాక్, చూడండి ఎంత బాగుందో. అలానే మనకి వచ్చేసరికి Kalamkari and double colour, and మనకి పెసర green and magenta and grey with pink.
ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి పింక్, అలానే మనకి వచ్చేసరికి మెంతి కలర్ కి వచ్చేసరికి sea blue and royal blue colour కి వచ్చేసరికి కనకాంబరం షేడ్. అండ్ ఇంకో కలర్ కూడా బ్లౌజ్. అంటే మీకు తెలియాలి ఒక్కొక్క డిజైన్ ఎలా ఉంటుంది. బార్డర్ చూడండి, చక్కగా బాతిక్ బార్డర్ ఇచ్చారనమాట. Just 350, just 350 rupees only అండి. మీకు నచ్చిన శారీస్ టక్క టక్క టిక్ పెట్టేసేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. ఐస్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి ఈ డిజైన్ చూడండి, పెళ్లి పెళ్లి అంటే పెళ్లి పల్లకి బార్డర్ అయితే వచ్చింది. చాలా
పల్లకిలో పెళ్లి కూతురు కూడా ఉంది మేడం.
పెళ్లి కూతురు ఉంది, పెళ్లి కొడుకు కోసం వెళ్తుంది.
ఉందండి.
నెక్స్ట్ ఆలివ్ గ్రీన్ అనమాట. ఇది కూడా బార్డర్ చూడండి డిఫరెంట్ గా ఉంది. మళ్ళీ మనకి కాంట్రాస్ట్ బార్డర్. డిజైన్స్ అన్ని అదే మీకు చెప్తున్నాం, కొత్త కొత్త డిజైన్స్ ఇప్పుడే మీకు బ్రాండెడ్స్ అనేది మనం ఓపెన్ చేసామన్నమాట. మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ 350 రూపీస్ ఓన్లీ అనమాట. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. ఇంకా మీకు నచ్చినందండి, ఏ కలర్ ఈ కలర్ ప్లెజెంట్ గా ఉంది, అబ్బా సూపర్ ఉంది అనుకుంటారు. కొంతమంది ఏంటంటే ఇలా సెల్ఫ్ కలర్లు కావాలనుకుంటారు, టీచర్స్ అట్లా ఎంప్లాయీస్ అలా సెల్ఫ్ కలర్లు కావాలంటే సెల్ఫ్ కలర్స్, ఇలా మనకి కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్లు అనమాట. అసలు కాఫీ కలర్ ఈ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇన్నర్ అంతా కూడా మనకి వచ్చేసరికి కలంకారీ ఫ్లవర్ అనమాట. ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైన్స్ ఉన్నాయండి. ఎంత బాగుందో మలై కాటన్ సూపర్ ఉంది. ఇది డిజైన్ బ్లౌజ్ కూడా తీద్దామండి, అసలు అతుక్కు ఉంది, చాలా బాగుంది. కానీ అయితే బ్లౌజ్ మాత్రం జస్ట్ అవును రియల్లీ నైస్.
దానికి గంజి ఇస్త్రీ కూడా అవసరం లేదు మేడం.
కేవలం ప్రైస్ కేవలం 350 రూపీస్ ఓన్లీ అండి. ఎవ్రీ కలర్ నీట్ గా కనపడే వర్లిన్స్ చూడండి, వర్లిన్స్ మళ్ళీ ఈ వర్లిన్ లో మధ్యలో బ్లాక్ డిజైన్ వచ్చింది. ఇలా రెగ్యులర్ గా వర్లిన్ వస్తే ఒకటి, ఇలా బ్లాక్ వస్తే ప్రింట్ వేరుగా వేయాలన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి పింక్, ఇది కూడా వర్లిన్ లో మనకి పీకాక్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గచ్చకాయ కలర్ కి లావెండర్. అండ్ నెక్స్ట్ సూపర్ ఉంది క్వాలిటీ. ఆనియన్ పింక్ షేడ్ కి వచ్చేసరికి బ్రిక్ అనమాట. అలానే అరిటాకు పచ్చ, వావ్ సూపర్ ఉంది. నిండు ఆరెంజ్ కలర్ కు పింక్ బార్డర్, పింక్ విత్ మనకి బ్రిక్ కలర్. అలానే డార్క్ ఎలిఫెంటా గ్రే కలర్ కి black colour, peacocks, Pochampally design super అండి. కలావరి ఫ్లవర్ అండ్ పెసర గ్రీన్ అండ్ మనకి గ్రే కలర్ అనమాట. ఇందులోనే వన్ మోర్ ఆరెంజ్ విత్ మనకి జిగ్జాగ్ లైన్స్ అనమాట. ఏ చీరైనా మీ ఇష్టం అండి. పట్టుకున్న చీర 350కే ఇచ్చేస్తున్నాం, గమనించండి. సూపర్ కలర్స్, సూపర్ డిజైన్స్ మన Guntur city market Ramakrishna sarees and shop number 120 అండి. సూపర్ కలర్స్, చిన్న బార్డర్ కావాలి, మోయినం బార్డర్ కావాలి అనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్ గా ఉంటుంది. And next grey with maroon design చూడండి ఎంత ప్లెజెంట్ గా ఉందో. నాకు తెలిసి బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ వచ్చింది, ఒకసారి చూద్దాము. వావ్, కాంబినేషన్ ఇచ్చి పడేశారు, సూపర్ గా ఉంది. ఇంకు బ్లూ అండి, ఇంకు బ్లూ షేడ్ అనమాట, సూపర్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బిగ్ బార్డర్స్, నెక్స్ట్ వచ్చేసరికి అరిటాకు పచ్చ, ప్లెయిన్ బార్డర్, చిన్న చెక్స్, డిఫరెంట్ గా ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఏదైనా 350 ఓన్లీ అండి. Next collection very dark magenta colour కి నిండు బ్రింజాల్ కలర్ అనమాట. సూపర్ ఉన్నాయండి డిజైన్స్. అసలు ఈసారి బ్లౌజులు కూడా చాలా చాలా మంచి డిజైనర్ బ్లౌజులు అయితే వచ్చినాయి. కేవలం 350 రూపీస్ ఓన్లీ అండి. కేవలం కేవలం 350 రూపాయలు. అండ్ మనకి మంచి మస్టర్డ్ కి గ్రే అండ్ మనకి మెరూన్. ఇది కూడా చూడండి, మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ కలర్ కి temple border and Pochampally border అనమాట.
120 అండి shop number, Guntur city market లో ఉంటుంది. లైట్ గ్రీన్ అండ్ డార్క్ రెండు కలిపి పీకాక్స్ అదిరిపోయినాయి. ఇందులో ఇంకో కలరా యాష్ సూపర్ ఉన్నాయి. రెండిట్లో ఏది కావాలో అది తీసుకోండి. And next design, oh fancy design. దీని బ్లౌజ్ చూద్దాము, బాగుంది, డిఫరెంట్ ఉంది చాలా. అంటే చెప్పాను కదా, బేల్స్ అన్ని ఓపెన్ చేసేసారు. ఓపెన్ చేసేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అన్ని కూడా ఒక్కటే ప్రైజెస్ కి చేసుకున్నారు. ఏం మార్జిన్ పెట్టుకున్నారో కూడా అర్థం కావట్లేదు. సూపర్ కలెక్షన్, ఇది కూడా చాలా బాగుందండి. ఏమైనా షోరూమ్స్ కి వెళ్ళిపోతే చాలా ప్రైస్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా కేవలం కేవలం 350 రూపీస్ ఓన్లీ అండి. సూపర్ లైట్ డార్క్ కనకాంబరం, లైట్ కనకాంబరం చూసిన వాళ్ళకి డార్క్ పర్ఫెక్ట్ గా ఉంది. ఇది కూడా సూపర్ ఉందండి. నిండు tomato red colour and magenta colour, bandhani పిచ్చివాయు cow design, super super super. అరిటాకు పచ్చ, bottle green, wow, pink grey colour super ఉందండి డిజైన్ అయితే మాత్రం. ఏ చీరకు ఆ చీరే హైలైటెడ్ అయితే ఉంది. అండ్ మనకి ఆలివ్ గ్రీన్ కలర్ అన్నమాట. ఇది work, real thread work all over.
అవునండి, work.
ఒకసారి అటు చూపిద్దాం బ్రాండ్. ఇదిగోండి బార్డర్ జిగ్జాగ్ గ్రే కలర్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. బ్లౌజ్ చూద్దామా? ఇది ఇప్పుడే ఈ డిజైన్ ఇప్పుడే వచ్చింది కదా, లైన్స్ వచ్చింది, బాగుంది. బ్లౌజ్ కూడా మెత్తగా ఉంది, క్వాలిటీ అయితే మాత్రం. జస్ట్ ఇవి కూడా 350 రూపీస్ ఓన్లీ అండి. ఇది పిచ్చివాయు కౌ డిజైన్ లో మనకి ఐస్ గ్రే కలర్ కి మనకి డార్క్ గ్రీన్ అనమాట. ఇది కూడా బ్లూ విత్ మనకి వచ్చరికి పిస్తా గ్రీన్ షేడ్. సో పిచ్చివాయులో ఆల్మోస్ట్ ఆల్ కలర్స్ కవర్ అయిపోయినాయి. ఇప్పటికే ఒక 10 డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. బాగుంది, వెరీ వెరీ నైస్. బ్లౌజ్ చూడాలనిపిస్తుందా ఇప్పుడు?
బ్లూ కలర్ వచ్చిందా, గ్రీన్ వచ్చిందా?
ఓకే, సో మీ కోరిక మేరకు పిచ్చివాయి ఇన్ని చూసాం కానీ బ్లౌజ్ చూడలేదు. ఇదిగో 2 కలర్ కాంబినేషన్, శారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ కలర్ ఇచ్చేసి ఈ బార్డర్ కలర్ ఏదైతే ఉందో అది మనకి పిచ్చివాయుస్ కౌస్ అయితే ఇచ్చారనమాట. సూపర్. అండ్ ఇంకా కలెక్షన్ ఉంది, వచ్చేద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి సీ బ్లూ చూడండి, ఎంత సెల్ఫ్ డిజైన్ ప్లెజెంట్ గా ఉంది. జస్ట్ 350 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ సింబల్స్, ఇవన్నీ కూడా బ్రాండెడ్ సింబల్స్. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. సూపర్ కలెక్షన్ అయితే ఇస్తున్నాము. అండ్ రెగ్యులర్ గా చూసే కలెక్షన్ అయితే కాదు, రెగ్యులర్ గా చూసే బ్రాండ్ కూడా కాదండి. ఇవన్నీ కూడా కొంచెం ఇంపోర్టెడ్ అండ్ బ్రాండెడ్ సారీస్ అనమాట. కొంచెం షోరూమ్స్ కి వెళ్లే టేస్ట్ ఉండేటువంటి డిజైన్స్ కలెక్షన్ జస్ట్ మనం ఇస్తున్నాము కేవలం కేవలం 350 రూపాయలు మాత్రమే. మీకు నచ్చినన్ని సారీస్, నచ్చినన్ని డిజైన్స్ అండి. ఒక్క రూపాయి కూడా పెరగదు, గమనించండి. షిప్పింగ్ ఉంటుంది లేండి, అది తప్ప. Wow, pleasant colour combination, design కూడా అదిరిపోయింది. మన Guntur city market and bus stand నుంచి వచ్చినా, రైల్వే స్టేషన్ నుంచి వచ్చినా మీకు ఆటో సర్వీసెస్ అయితే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. మన ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీకు పూర్తిగా షాపు అర్థమయ్యి మన షాపుకి వచ్చి మీరు కలెక్షన్ తీసుకొని మళ్ళీ మీరు బస్ స్టాండ్కైనా రైల్వే స్టేషన్కి వెళ్ళేంత వరకు చక్కగా దారి చెప్పడానికి మాతో మాట్లాడమంటే మేము మీతో టచ్ లోనే ఉంటాము, మాట్లాడుతూనే ఉంటాము. హ్యాపీగా రండి, ధైర్యంగా రండి. ఇవన్నీ కూడా మీకు ఇస్తున్నాం జస్ట్ 350 రూపీస్ ఓన్లీ అండి. మీకు నచ్చిన కలరు నచ్చిన సారీ తీసుకోవచ్చు.
సో చూస్తున్నారు కదండి, ఇలాంటి మంచి మంచి కలెక్షన్ మీకైతే అంటే రామకృష్ణ సారీస్ లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ చూడండి, మనకి మంచి వర్లీను ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ బాక్స్ లో మళ్ళీ డబల్ వీవింగ్ తోనే ఇవి వేయాలన్నమాట. అదైతే గమనించండి. ఇలాంటి ఎన్నో ఎన్నో different different designs, different different collection అయితే షేర్ చేశాను. అండ్ వన్ మోర్ డిజైన్ అనమాట, కలావరి ఫ్లవర్ డిజైన్. ఇవన్నీ కూడా ఈ రోజు కలెక్షన్ అయితే ఇవ్వండి. నెంబర్ ఆఫ్ కాటన్ సారీస్ ఇంకా బేల్స్ ఉన్నాయి. మేము ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం అవడం కోసం ఒక 200 250 సారీస్ ఓపెన్ పిక్స్ అయితే ఇచ్చామన్నమాట. చెయ్యని డిజైన్స్ ఒక్కసారి అటు చూపించి తెలుసా, బేల్స్ చూస్తారు. సో ఇంకా కాటన్ సారీస్ అనేది మీకు కలెక్షన్ అయితే ఉందన్నమాట. మీరైతే రావాలనుకునే వాళ్ళు విజిట్ చేయండి. కొంచెం మీకు బల్క్ గా కావాలనుకునే వాళ్ళు కూడా విజిట్ చేయండి. సో మనకి సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది, Guntur లో షాప్ అయితే ఉంటుంది. రామకృష్ణ సారీస్ షాప్ నెంబర్ 120 అండి. సో మళ్ళీ మళ్ళీ అయితే కోరుకుంటున్నాం వన్స్ అగైన్, మీరు మీ కుటుంబ సభ్యులు అండ్ పిల్లలు, మీ పెద్దవారు అందరూ అండ్ జాబుల్లో, చదువుల్లో అండ్ మీ పనుల్లో అండ్ ఆయురారోగ్యములతో సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా రామకృష్ణ శారీస్ నుంచి మిమ్మల్ని అయితే కోరుకుంటున్నాం. మీరు కూడా మా బిజినెస్ బాగుండాలి అని చెప్పేసి ఖచ్చితంగా బ్లెస్ చేయండి, విజిట్ చేయండి, ఒకసారి వచ్చి అయితే చూడండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.